ఒక ఊళ్ళో ఒక చాకలి ఉండేవాడు. అతనికి ఒక గాడిద ఉంది. దాని చేత రోజంతా పని చేయించేవాడు. సరిగా తిండి పెట్టేవాడు కాదు. రోజు రోజుకి గాడిద చిక్కిపోసాగింది. పని సరిగా చేయలేకపోతూ ఉంది. ఒకరోజు చాకలికి ఒక చెడ్డ ఆలోచన వచ్చింది. గాడిదపై పులితోలు కప్పి దగ్గరలోని పొలంలో మేపడానికి తీసుకొని వెళ్ళాడు. పొలంలో పని చేయడానికి వచ్చిన రైతు పొలంలో తిరుగుతున్న గాడిదను చూసి పులి అనుకొని పారిపోయాడు. ఇక పులితోలు కప్పుకున్న గాడిద రోజు స్వేచ్ఛగా రైతు పొలంలో మేయసాగింది. రైతుకు వింతగా ఉంది. తను చూసింది పులే, కానీ పులులు మొక్కలు తింటాయా అని ఆలోచించాడు. కానీ దగ్గరికి వెళ్ళి పరీక్షించే ధైర్యం చేయలేకపోయాడు. కొన్ని రోజులు గడిచాయి. పులి రోజు పొలంలోకి వస్తూనే ఉంది. ఒకరోజు రైతు ధైర్యం చేశాడు. పొలానికి వచ్చి గమనించసాగాడు. అదే సమయంలో ఒక గాడిద అటు నుంచి పోతూ ఓండ్ర పెట్టింది. అది విని పులితోలు కప్పిన గాడిద కూడా గట్టిగా ఓండ్ర పెట్టింది. అప్పుడు రైతుకు అది పులి కాదని గాడిద అని తెలిసిపోయింది. కోపంతో కర్ర తీసుకొని గాడిదను చావబాదాడు. పొలంలో పడి ఉన్న గాడిదను చూసి చాకలి అవాక్కయ్యాడు. తన తప్పు తెలుసుకున్నాడు. రైతుకు క్షమాపణలు చెప్పాడు. గాడిద గాడిదే, ఎప్పటికైనా బయటపడక తప్పదు అన్నాడు రైతు.